మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన క్రీస్తు నుండి కృపయు సమాధానములు మీకు కలుగునుగాక. ఆమేన్. దయచేసి కూర్చోండి. ప్రభునందు ప్రియ దేవుని సంగమా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకందరికీ అడ్వెంట్ అరుణోదయ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మనందరినీ గత రాత్రి నుండి ఇప్పటి వరకు క్షేమంగా కాపాడినందుకు దేవదేవునికి వందనాలు. ఈనాటి మన ధ్యానాంశాన్ని మనం గమనించి చూస్తే, రాజైన దావీదు ఇచ్చినటువంటి సాక్ష్యములో రాసినటువంటి సంకీర్తనలో 103వ సంకీర్తన 13, 14 వచనాలను మనం ధ్యానం చేసుకుందాం. ఇక్కడ దావీదు రాజు ఏమంటున్నాడంటే, తండ్రి తన కుమారుల ఎడల జాలిపడునట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడును. మొదటి భాగం ఇది. రెండో భాగము, మనము నిర్మింపబడిన రీతి ఆయనకు తెలిసే ఉన్నది, మనము మంటి వారమని ఆయన జ్ఞాపకము చేసుకొనుచున్నాడు. ఇది ప్రభునందు ప్రియులారా దైవవాక్యం. రెండు విషయాలను రాజైన దావీదు తన జీవిత సత్యములో నుంచి లోకానికి అంతటికి కూడా తెలియజేస్తున్నాడు. ఇది అడ్వెంట్ కాలము కనుక దేవుని కుమారుని యొక్క రాకడ కొరకు మనమందరము కూడా సిద్ధపడుతున్నాము కనుక, దేవుడు ఒకప్పుడు యూదులకు మాత్రమే ఆయన, లేకపోతే ఇశ్రాయేలీలకే దేవుడై ఉండినప్పటికీ, దాని తర్వాత ఎవరైతే తను నమ్ముతారో, తను విశ్వసిస్తారో వారందరికీ కూడా ఆయన దేవుడై ఉన్నాడు. కాబట్టి ఆ దేవదేవుడు చెప్పుచున్నటువంటి మాట మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఏమంటున్నాడంటే, దేవుని యొక్క ప్రేమ ఏ విధంగా మనుషుల పట్ల ఉంటుందంటే, తండ్రి తన కుమారుల ఎడల జాలిపడునట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడును. ఇది దేవుని యొక్క వాత్సల్యత, దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క కరుణ ఈ లోకము పట్ల. లేకపోతే దేవుడు నరావతారిగా ఈ లోకానికి రావాల్సిన అవసరం అనేది లేదు. దేవుడు నరావతారిగా ఈ లోకానికి వచ్చాడు, దానికి అర్థం కారణం ఏంటంటే ఇదే. ఏ విధంగా ఇహలోకపు తండ్రి తన కుమారులెడల జాలి పడతాడో, పరలోకపు తండ్రి సృష్టికర్త అయినటువంటి, సృష్టికి ఆది సంభూతుడైనటువంటి దేవుడు ఆయన లోకాన్నంతా ప్రేమించాడు. దాన్ని మనము యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనంలో మనము జ్ఞాపకం చేసుకుంటాం. ఏంటి ఆ వాక్యం అంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించానన్నాడు. కాగా తన అద్భుత కుమారుని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయనను అనుగ్రహించాను అంటున్నాడు ప్రభునందు ప్రియులారా. అది దేవుని యొక్క ప్రేమ. ఆ దేవుని యొక్క ప్రేమలో భాగమే దేవుడు నరావతారం ఎత్తి ఈ లోకానికి రావడం.
తండ్రి కుమారుల ఎడల జాలి పడినట్లు యెహోవా దేవుడు తన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన జాలి పడతాడు. మనము మలాకి గ్రంథంలోనికి వెళ్ళి చూసినట్లయితే ఈ మలాకి గ్రంథంలోని 3వ అధ్యాయంలోని 17వ వచనంలో ప్రవక్త అయినటువంటి మలాకి చెప్పినటువంటి సత్యం ఏంటంటే, నేను నియమింపబోవు దినము రాగా వారు నావారై నా స్వకీయ సాంపద్యమై ఉందురు. తండ్రి తన్ను సేవించు కుమారుని కనికరించినట్లు నేను వారిని కనికరింతునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. చూడండి, నేను నియమింపబోవు దినము రాగా వారు నావారై నా స్వకీయ సంపాద్యమై ఉందురు. నా స్వకీయ జనులు, నా సొంత ప్రజలు, నా సంపాదన. దేవుడు అంటున్నాడు. ఎవరిని గురించి? దేవుడు నియమించినటువంటి రోజు ఈ లోకానికి రానయ్యున్నది కాబట్టి. ఏంటి ఆ రోజును మనము చూస్తే పౌలు చెప్పాడు, కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని ఈ లోకానికి పంపాడు అన్నాడు. రెండవది, దేవుని యొక్క రక్షణ, దేవుని యొక్క రాజ్యం గురించి మాట్లాడుకున్నప్పుడు అపోస్తుల కార్యముల గ్రంథము మొదటి అధ్యాయములో ఏమన్నారంటే, కాలమును ఆయన తన స్వాధీనములో ఉంచుకొని ఉన్నాడు, అది తెలుసుకొనుట మీ పని కాదు అన్నాడు. కాలాన్ని దేవుడు తన స్వాధీనంలో ఉంచుకున్నాడు. ఏ ఏ కాలములో ఏది జరగాలో దేవునికి తెలుసు ప్రభునందు ప్రియులారా. కనుక మనుషులైనటువంటి వారు మంచిగా ఉన్న వారికి దేవుడు ఒక కాలాన్ని నిర్ణయించాడు, దుష్టులుగా ఉండేవారికి కూడా దేవుడు ఒక కాలాన్ని నిర్ణయించాడు. జీవితంలో చెడునంతా విడిచిపెట్టి మంచిని ప్రేమించి మంచిని హత్తుకొని జీవించే వారికి దేవుడు నిర్ణయించిన కాలం ఏంటంటే, ఆయన రాజ్యములో పాలు పంపులు పొందేటువంటి భాగ్యాన్ని దేవుడు సిద్ధపరిచాడు. అలాగే దుష్టులను కూడా దేవుడు చూసి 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 ఓర్చుకొని ఓర్చుకొని చివరకు తన కుమారుణ్ణి ఈ లోకానికి నరవతారిగా పంపించి ఆయన మరణము ద్వారా వాళ్ళకి కూడా విమోచన దయచేశాడు. వాళ్ళకి ఇది మొదటి భాగము. రెండవ భాగములో అప్పటికి కూడా వారు మారు మనసు పొందకపోతే, అప్పటికి కూడా వాళ్ళు తమ పాపాలను బట్టి వాళ్ళు పశ్చాత్తాప పడకపోతే, అప్పటికి కూడా వాళ్ళు దుష్ట మార్గము నుండి తొలగి మంచి మార్గంలోనికి నడవకపోతే, ఆ దుష్టులకు కూడా దేవుడు ఒక కాలాన్ని ఆయన ఏర్పాటు చేసి ఉన్నాడు. కనుక కాలాలు తెలుసుకోవడం మన పని కాదు, కానీ మన జీవితంలో ఇంతకాలం అని లేదు.
మనం ఎంతకాలము మంచిగా ఉండాలి అనేది ఎక్కడ కూడా లేదు. మనలో ఊపిరి ఉన్నంత వరకు మనం ఈ లోకంలో మంచివారుగానే జీవించాలి. కనుక ఇక్కడ మలాకి గ్రంథకర్త ద్వారా యెహోవా దేవుడు చెప్పిన మాట, నేను నియమించబోయేటువంటి ఆ రోజు వస్తుంది. చూడండి, మలాకి గ్రంథము ఇదే 4వ అధ్యాయం 3వ వచనము. నేను నియమింపబోవు దినమున దుర్మార్గులు మీ పాదముల క్రింద ధూళి వలె ఉందురు, మీరు వారిని అణగద్రొక్కుదురని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చున్నాడు. మంచి వారిని గురించి ఇక్కడ చెప్తున్నాడు. ఏ విధంగా ఉంటారు చూడండి. నేను నియమింపబోవు దినమున దుర్మార్గులు మీ పాదముల క్రింద ధూళి వలె ఉంటారు. సో ఒకరోజు మనిషి యొక్క జీవితంలో మరి దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఆ దినమును బట్టి ఈ లోకము ఏ విధముగా ఉంటుంది అని ప్రభునందు ప్రియులారా దైవవాక్యము మనలను హెచ్చరిస్తున్నట్లుగా మనం ఇక్కడ గమనిస్తున్నాం. చూడండి, యెషయా గ్రంథము 4వ అధ్యాయము అక్కడ కొన్ని వచనాలను మనము ధ్యానం చేసుకుందాం, జ్ఞాపకం చేసుకుందాం. ప్రవక్త అయిన యెషయా రాసిన గ్రంథము 4వ అధ్యాయములో, ఆ దినమున 7 స్త్రీలు ఒక్క పురుషుని పట్టుకొని, మేము మా అన్నమే తిందము, మా వస్త్రములే కట్టుకుందము, నీ పేరు మాత్రము మాకు పెట్టి మా నింద తీసివేయమని చెప్పుదురు. ఆ దినమున యెహోవా చిగురు మహిమయు భూషణమగును. ఇశ్రాయేలులో తప్పించుకొనిన వారికి భూమి పంట అతిశయాస్పదముగాను శుభలక్షణముగాను ఉండును. సియోనులో శేషించిన వానికి, యెరూషలేములో నిలువబడిన వానికి, అనగా జీవము పొందుటకై యెరూషలేములో దాఖలైన ప్రతి వానికి పరిశుద్ధుడని పేరు పెట్టబడును. ఈ 6 వచనాలు కూడా, ఈ 4వ అధ్యాయం అంతా కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటి అధ్యాయంగా మనం చూస్తాం. యెషయా గ్రంథము 4వ అధ్యాయం. ప్రభునందు ప్రియులారా, ఆ దినమున ఈ లోకంలో కలగబోయేటువంటి విపత్తును చూసినప్పుడు స్త్రీలు ఏమంటారు? వాళ్ళకి సిద్ధపాటు ఏంటి? 7 స్త్రీలు ఒక్క పురుషుని పట్టుకొని, మేము మా అన్నమే తిందము, మా వస్త్రములే కట్టుకుందము, నీ పేరు మాత్రము మాకు పెట్టి మా నింద తీసివేయమని చెప్పుదురు. అటువంటి పరిస్థితులు వస్తాయి లోకములో. పెళ్ళిళ్ళు కానటువంటి కాలం వస్తుంది, పురుషులు తగ్గిపోయేటువంటి కాలం వస్తుంది. ప్రభునందు ప్రియులారా, ఇప్పటి కాలంలో అంట అబ్బాయిలు ఎక్కువ ఉన్నారంట, అమ్మాయిలు తక్కువగా ఉన్నారంట. అబ్బాయిలు ఎక్కువగా ఉన్నారు, అమ్మాయిలు తక్కువగా ఉన్నాయి. పెళ్ళిళ్ళు అవడం కూడా చాలా కష్టంగా ఉంది.
మరి ఒకరోజు వస్తుంది, ఆ రోజున ఒక పురుషుని పట్టుకొని ఏడుగురు యువతలు నువ్వు పెళ్లి చేసుకొని నీ పేరు, నీ ఇంటి పేరు మాకిమ్ము, మా సంపాదన మేమే సంపాదించుకుంటాం, నువ్వేం మమ్మల్ని పోషించనక్కర్లేదు అనే కాలం వస్తూ ఉంది అని అంటే ప్రభునందు ప్రియులారా ఒక్కసారి ఆలోచించండి. ఆ రోజు ఎంత దుర్భరంగా ఉంటుందో, లోకములో సృష్టిలో ఎంత భయానకంగా ఉంటుందో మనం గమనించాలి. ఇవన్నీ కూడా దేవుని యొక్క ప్రవచన వాక్యాలే. దేవుడు తన ప్రవక్తల నోట ద్వారా పలికించినటువంటి మాటలే ప్రభునందు ప్రియులారా. దేవుని యొక్క వాక్యం ఎప్పుడు కూడా తప్పిపోదండి. దేవుని యొక్క వాక్యం తప్పకుండా నెరవేరుతుంది. వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగినటువంటి వాడు. అలాగే మనం చూస్తే ఈ యెషయా గ్రంథంలోని మిగతా 4వ అధ్యాయంలోని మిగతా వచనాలు కూడా మనం చూస్తే ఆ కాలములో ఆ పరిస్థితుల్లో ఏ విధంగా ఉంటాము మనం ఇక్కడ గమనించాలి. దేవుడు ఏ విధంగా నడుచుకుంటాడో ఈ 4వ అధ్యాయం అంతట్లో కూడా దేవునికి వాక్యం చెప్పబడింది. యెహోవా దేవుడు చెప్తున్నాడు, తీర్పు తీర్చు ఆత్మ వలనను పరీక్షించు ఆత్మ వలనను ప్రభు సీయోను కుమార్తెలకున్న కల్మషమును కడిగివేయనప్పుడు యెరూషలేముకు తగిలిన రక్తమును దాని మధ్య నుండి తీసివేసి దాన్ని శుద్ధి చేయనప్పుడు సీయోను కొండలోని ప్రతి నివాస స్థలము మీదను దాని ఉత్సవ సంగముల మీదను పగలు మేఘధూమములను రాత్రి అగ్ని జ్వాలల ప్రకాశమును యెహోవా కలుగజేయును. మహిమ అంతటి మీద వితానముండును. పగలు ఎండకు నీడగాను గాలివానకు ఆశ్రయముగాను చాటుగాను పర్ణశాల ఒకటి ఉండును. సో చివరికి ఏంటంటే దేవుడు ఒక పర్ణశాలను ఆయన ఏర్పాటు చేస్తాడు. ఆ పర్ణశాలలో ఎవరు దాక్కుంటారు, ఎవరు ఆశ్రయం పొందుతారు, ఎవరు రక్షణ పొందుతారు అనే విషయాన్ని మనము ఈ యెషయా గ్రంథము 4వ అధ్యాయం అంతట్లో కూడా మనం గమనిస్తున్నాం ప్రభునందు ప్రియులారా. కాబట్టి గమనించాలి. అదేవిధంగా అపోస్తల కార్యముల గ్రంథం మనము గమనించి చూసినట్లయితే 17వ అధ్యాయము 31వ వచనములో చెప్పినటువంటి మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకనగా తాను నియమించిన మనుష్యుని చేత నీతిని అనుసరించి భూలోకమునకు తీర్పు తీర్చబోయేడి ఒక దినమును నిర్ణయించి ఉన్నాడు. సో దేవుడు తీర్పు దినాన్ని ఒక దినాన్ని ఆయన భూలోకములో దేవుడు నిర్ణయించాడు. ఏంటి అది మనం గమనించి చూస్తాం. చూడండి, మృతులలో నుండి ఆయనను లేపినందున దీన్ని నమ్ముటకు అందరికీ ఆధారము కలుగజేసి ఉన్నాడు. ఎందుకు నమ్మాలి?
మొదటి భాగానికి రెండో భాగం సమాధానం చెప్తున్నాడు. మనం ఎందుకు నమ్మాలి? దేవుడు ఒక దినాన్ని నియమించాడు అని మనం ఎందుకు నమ్మాలి అని అంటే, తండ్రి అయిన దేవుడు తన కుమారుడైన క్రీస్తును ఆయన మరణము నుండి తిరిగి లేపాడు కాబట్టి మనం ఈ మాటలు నమ్మాలి. నరవతారిగా పంపింది సత్యమైనప్పుడు, ఆయన మరణము నుండి తిరిగి లేపబడినటువంటి వాక్యము సత్యమైనప్పుడు ఇది ఎందుకు అబద్ధమవుతుంది? ఇది కూడా జరుగుతుంది. అందుకని అంటున్నాడు, ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను. అజ్ఞాన కాలం అనేది ఒకటి ఉండేది ఈ లోకములో. ఆ కాలములో దేవుడు చూచి చూడనట్టు ఉండేవాడంట, అన్నీ పట్టించుకునేవాడు కాదంట. క్షమిస్తంటే చూచి చూడనట్టు అంటే క్షమించే మనస్సు కలిగినటువంటి దేవుడు. మారుతారు, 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 చెడుని విడిచిపెడతారు అని దేవుడు ఎదురు చూసి శిక్షించకుండా చూసి చూడనట్టు పోనీలే, ఒక తప్పు, రెండవ తప్పు, మూడవ తప్పు అని దేవుడు విడిచిపెట్టి ఉన్నాడు. కానీ అది తీవ్రమైపోయింది, భయంకరమైపోయింది లోకములో. ఇప్పుడు కూడా మనము ఆలోచించి చూస్తే లోకములో పాపం ఎంత తీవ్రముగా ఉన్నదో ప్రభునందు ప్రియులారు ఇక్కడ కనబడుతుంది. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను, ఇప్పుడైతే అంతటను అందరను మారు మనసు పొందవలెనని మనుషులకు ఆజ్ఞాపించి ఉన్నాడు. అందరూ కూడా మారు మనసు పొందాల్సిందే. మారు మనసు పొందలేకుండా ఎవరూ దేవుని యొక్క రాజ్యంలోనికి చేరరు. కాబట్టి అందరూ మారు మనసు పొందాలి. కారణం, తాను నియమించిన మనుషుని చేత నీతిని అనుసరించి భూలోకమునకు తీర్పు తీర్చబోయేది ఒక దినమును దేవుడు నిర్ణయించాడు. తీర్పు దినం అనేది ఒకటి ఉంది. ఆ రోజున మనమందరము కూడా నిలబడాల్సిందే. ఆ రోజున మనమందరము కూడా దేవుని కృపా సింహాసనం ఎదుట నిలబడాలి. మేలు చేసిన వారు ఎక్కడికి వెళ్తారు? మేలు చేసిన వారు జీవంలోనికి వెళతారు. పాపం చేసిన వాళ్ళు తీర్పులోనికి వెళతారు. ప్రభునందు ప్రియులారా గమనించండి. కాబట్టి లోకమంతా కూడా చాలా జాగ్రత్త తప్పించుకోగలము. వాళ్ళ దేవుడు నిజమైన దేవుడు కాడు అని అనుకుంటామేమో, ఏమీ చేయలేడు అని అనుకుంటామేమో, ఈ క్రైస్తవులు పిచ్చివారు అని అనుకునే వాళ్ళు ఉన్నారు.
ప్రభు దూషణ మాటలు మాట్లాడేవారు ఉన్నారు. క్రైస్తవులయ్యుండి కూడా అన్ని తెలిసినటువంటి వారు కూడా దేవదూషణ చేస్తున్నటువంటి వారు కూడా ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, ఆ దినాన్ని ఎవరు కూడా తప్పించుకోలేరు అనేటువంటి సత్యాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఒక దినాన్ని దేవుడు ఈ లోకములో నిర్ణయించాడు. ఆ దినాన మనమందరము కూడా ఆయన కృపాసింహాసనము ఎదుట మనము నిలవబడాల్సినటువంటి వారమై ఉన్నాము. అందుకనే అక్కడ చెప్పాడు, దేవుడు తండ్రి తన కుమారుల ఎడల జాలిపడినట్లు యెహోవా దేవుడు తను ప్రేమించు వారి ఎడల ఆయన జాలి పడినట్లుగా మనము రాజైన దావీదు రచించినటువంటి ఈ యొక్క 103వ సంకీర్తనలోని ప్రభునందు ప్రియులార 13, 14 వచనం. కారణం ఏంటంటే మనము నిర్మింపబడిన రీతి ఆయనకు తెలుసు. దేవుడు మనల్ని ఏ విధంగా చేశాడు. ఆదికాండములో మనము చూసేది ఏంటంటే మొదటి అధ్యాయం 2వ వచనములో సర్వలోకాన్ని సృష్టించిన తర్వాత దేవుడు చివరిగా ఏం చేశాడంటే మట్టితో మనిషిని తయారు చేసి ఆయన నాసిక రంధ్రములలో తన జీవాత్మను ఊదగా నరుడు జీవించే ప్రాణి అయ్యాడు. దేవుని యొక్క ఆత్మను కలిగి మనిషి. ఈ మట్టికి దేవుడు జీవాన్ని ఇచ్చాడు, తన ఆత్మను ఉంచాడు. దీన్ని మనము గమనిస్తాం ప్రభునందు ప్రియులారా. కనుక మనం ఇక్కడ గమనించాలి ఏ విధంగా దేవుడు మనల్ని నిర్మించాడు. ఇదే మాటలు రాజైన ఇదే దావీదు 139వ సంకీర్తనలో అంటాడు. ఏమంటాడంటే దేవుడు మనలను ఏ విధంగా నిర్మించాడో మనము చూస్తే అక్కడ 139వ సంకీర్తనలో రాజైన దావీదు చెప్పినటువంటి మాటలు ఏంటంటే ఆయన చెప్తున్నాడు చూడండి, 13వ వచనంలో, నా అంతరింద్రియములను నీవే కలుగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. నీవు నన్ను కలుగజేసిన విధమును చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నది. అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీ కార్యములు ఆశ్చర్యకరములు, ఆ సంగతి నాకు బాగుగానే తెలిసి ఉన్నది. నేను రహస్యమందు పుట్టిన నాడు, భూమి యొక్క అగాధ స్థలములలో విచిత్రముగా నిర్మింపబడిన నాడు నాకు కలిగిన ఎముకలను నీకు మరుగై ఉండలేదు. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను అని అంటున్నాడు. సో దేవుడు మనలను ఏ విధముగా కలుగజేశాడో మనం ఒకటి జ్ఞాపకం చేసుకుంటున్నాం, దేవుడు మనలను మట్టితో చేశాడు, ఒక ఆకారాన్ని ఇచ్చాడు, ఒక స్వరూపునిచ్చాడు, ఒక సొగసునిచ్చాడు, తన ఆత్మను అందులో పెట్టాడు. ఇక్కడ రాజైన దావీదు దానికంటే ముందుగా వెళ్ళి చెప్తున్నటువంటి మాటలు ఇక్కడ 139వ సంకీర్తనలో చాలా చక్కగా ఆయన చెప్తున్నాడు. మరి మనం ఇక్కడ గమనించాలి. నా అంతరింద్రియములను నీవే కలుగజేసితివి. మన అంతరింద్రియాలన్నీ కూడా కలుగజేసిన వాడు దేవుడే. నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే, నువ్వే నిర్మించావు నా తల్లి గర్భములో. తర్వాత అంటున్నాడు, నీవు నన్ను కలుగజేసిన విధమును చూడగా భయము ఆశ్చర్యము నాకు పుట్టుచుందంట. ఏంటి దేవుడు నరులను ఏ విధంగా ఇంత జ్ఞానవంతులుగా దేవుడు మనల్ని చేశాడే, తయారు చేశాడే. మరి ఈ లోకంలో మనం ఏ విధంగా ఉన్నాము, ఎటువంటి జీవితాన్ని మనము జీవిస్తున్నామో ఒకసారి ప్రభునందు ప్రియులారా మనల్ని మనము పరిశీలన చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాము. ఎందుకంటే మనము దేవుని యొక్క బిడ్డలము కాబట్టి. చూడండి, యెషయా గ్రంథము 43వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం. అతడు ప్రజలందరికీ ప్రకటింపవలెనని దేవుడైన యెహోవా పంపిన ప్రకారము, అయితే యాకోబు నిన్ను సృజించిన వాడగు యెహోవా ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి తిని, భయపడకము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు ఆనాడు యాకోబుతో అంటున్నాడు దేవుడు. రెండుసార్లు ఆయనకి కలలో కనపడినటువంటి దేవుడు ఒకసారి తన అన్న దగ్గర నుంచి పారిపోతూ మార్గంలో నిద్రపోతూ ఉంటే రాత్రిపూట దేవుడు ఆయనకి కలలో కనపడ్డాడు. రెండవసారి ఆయన తన మామ దగ్గర నుంచి తిరిగి వచ్చేటప్పుడు రాత్రిపూట మళ్ళీ నిద్రపోతే అక్కడ మళ్ళీ రెండవసారి దేవుడు యాకోబుతో మాట్లాడాడు. అందుకని అంటున్నాడు ఇక్కడ యెషయా ప్రవక్త సెలవిస్తున్నాడు, కావున యాకోబు నిన్ను సృజించిన వాడగు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగు సెలవిస్తున్నాడు. మొదటి భాగములో యాకోబు అన్నాడు, రెండవ భాగములో ఇశ్రాయేలు అన్నాడు. యాకోబు అనే పదానికి ఇశ్రాయేలు అనే పదానికి మధ్యన చాలా విషయాలు జరిగాయి.
ఎప్పుడు యెహోవా దేవుడు యాకోబుని ఇశ్రాయేలుగా మార్చాడు? మనము ఆలోచించి చూడాలి. 20 సంవత్సరాలు యాకోబు చేసినటువంటి కొలువులో ఆయన నష్టపోయింది కనబడుతుంది. దేవుడు ఆ నష్టంలోనే ఆయనకు ఫలాభివృద్ధి కలుగు చేశాడు, సంతానాన్ని ఇచ్చాడు. అవునా? ఆ నష్టంలోనే, ఆ 20 సంవత్సరాల కొలువులోనే ఆయన శ్రమపడినందుకు దేవుడు ఆయనకి ఎంతమంది బిడ్డల్ని ఇచ్చాడు? అక్కడ 11 మంది కుమారుల్ని, ఒక కూతుర్ని ఇచ్చాడు, ఇంకో కుమారుని ఇచ్చాడు. ఎప్పుడు ఇచ్చాడంటే తన మామ ఇంటి నుంచి మళ్ళీ తన పుట్టింటికి తిరిగి వెళ్ళేటప్పుడు మార్గ మధ్యమున రాహేలు కుమారుణ్ణి కంటది, కానీ అక్కడ చనిపోతుంది, అక్కడ పాత పెడతాడు. దానినే బెత్లెహేము అన్నారు. ఆ బెత్లెహేములోనే యేసుక్రీస్తు జన్మించాడు. పాలస్తీనా దేశంలోని బెత్లెహేము గ్రామములో యేసుక్రీస్తు జన్మించాడు. సో ఎక్కడి నుంచి ఎక్కడికి లింక్ ఉంది చూడండి. ఎందుకు దేవుడు ఇక్కడ యాకోబుని ఇంత ఇదిగా ఆయన ప్రశంసిస్తున్నాడు? భయపడొద్దు, నేను నిన్ను పేరు పెట్టి పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. పేరు పెట్టి నిన్ను పిలిచాను. అవును, యాకోబుని దేవుడు పేరు పెట్టి పిలిచాడు 2 సార్లు. ఆ కల్లో రాత్రి మాట్లాడాడు. సొలొమోనుతో కూడా దేవుడు 2 సార్లు మాట్లాడాడు కలలో. మనతో దేవుడు ఎన్నిసార్లు మాట్లాడాడు? ఎప్పుడైనా మనము దేవుని యొక్క స్వరాన్ని విన్నామా? దేవుని యొక్క స్వరాన్ని మనము గుర్తుపట్టామా? ఏం దేవుడు మనతో మాట్లాడకూడదా? దేవుడు మనతో మాట్లాడడానికి మనం అర్హులము కాదా? దేవుడు ఎవరితోనైనా మాట్లాడతాడు. పసిబాలుడైనటువంటి సమూయేలుతో దేవుడు మాట్లాడాడు. యోవేలు ప్రవక్త ప్రవచించాడు కదా 2వ అధ్యాయంలో. అవును ప్రభునందు ప్రియులారా, కాబట్టి ఈ అడ్వెంట్ కాలంలో లోకంలో ఉన్న వారందరూ కూడా తమ సంతోషాన్ని రెట్టింపు చేసుకొని ఎదురు చూస్తున్నారు. క్రొవ్వొత్తులు కాదండి వెలిగించుకోవాల్సింది, మన కళ్ళు మనం వెలిగించుకోవాలి. మన కళ్ళను మనము కళ్ళను ఎలాగ వెలిగించుకోవాలి? తెరవాలి, చూడాలి. లోకంలో మంచిదేదో చెడేదో మనము చూడాలి. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించేవాడు ధన్యుడు అన్నాడు. అది కళ్ళు తెరవడం అంటే.
కనుక ప్రభునందు ప్రియులారా, ఈ ఉదయ దైవ ధ్యానములో మరి రాజైన దావీదు చెప్పినటువంటి ఆ యొక్క మాటలను బట్టి కుమారుల ఎడల తండ్రి జాలిపడినట్లుగా యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన జాలిపడుతున్నాడు. మనము నిర్మింపబడిన రీతి ఆయనకు తెలిసే ఉన్నది. మనము మంటివారమని ఆయన జ్ఞాపకము చేసుకుంటున్నాడు. ఏంటి శరీరము? మట్టి. మనము మంటివారము అయినప్పటికీ కూడా ప్రభునందు ప్రియులారా, దేవుడు మనలో నివసించాడు. మంటికున్నటువంటి గుణం ఏంటి? మంటికున్నటువంటి గుణము ఫలించేది, మొక్కను మొలిపించేది, మొక్కకు జీవమును పోసేది మన్ను కదా. మన్నుకున్నటువంటి మంచి గుణం అది. చాలా రకాలైనటువంటి నేలలు ఉన్నాయి ప్రాంతాలను బట్టి ప్రభునందు ప్రియులారా. సో దాంట్లో నుంచి సంపద వస్తుంది, మట్టిలో నుంచి మాణిక్యాలు వస్తాయి, మట్టిలో నుంచే ఆహారం వస్తుంది, దానిలోనికే మనం మళ్ళీ తిరిగి వెళతాము. మనము మంటి వారమని ఆయన జ్ఞాపకము చేసుకొని దేవుడు మనకు ఎటువంటి భాగ్యాన్ని ఇస్తున్నాడో ఈ ఉదయకాల సమయమున మనం గమనిస్తూ, మరి మలాకి ప్రవక్త చెప్పినట్లుగా ఆయన మన కొరకు ఒక దినాన్ని నిర్ణయించాడని, దేవుడు నియమింపబోయేటువంటి దినము ప్రభునందు ప్రియులారా రాగా వారు నావారై నా స్వకీయ సాంపద్యమై ఉందురు. నీవు నీ సొత్తు కాదు, నీవు నా సొత్తు, నిన్ను వెలపెట్టి కొని ఉన్నాను అంటాడు. మనం ఆయన సొత్తు కాబట్టి మన మీద మనకు ఎటువంటి అధికారము కూడా లేదు ప్రభునందు ప్రియులారా. మన శరీరాన్ని గాయపరచుకోవడం కానీ, నష్టపరచుకోవడం కానీ, మన ప్రాణాన్ని మనం తీసుకునే హక్కు అధికారం కూడా మనకు లేదు. ఈ జీవితము ఆయన కొరకే మనము జీవించాలి. కాబట్టి దేవుడు ఈ లోకంలో చేసిన అద్భుత కార్యాన్ని బట్టి, తన కుమారుని పంపినటువంటి విధానాన్ని బట్టి మనమందరము కూడా సంతోషిస్తూ మరొకసారి దేవుడు నరావతారిగా రాబోతున్నటువంటి ఆ యొక్క దినములకు సిద్ధపడడానికి దేవుడు మనకు సర్వశక్తిని అనుగ్రహించి ఈ లోకమంతటి ద్వారా ఆయన మహిమ పొందునుగాక. ఆమేన్. సమస్త జ్ఞానము ఇచ్చిన యేసుక్రీస్తు యొక్క సమాధానము మనందరికీ సదాకాలము తోడుగా ఉండునుగాక. ఆమేన్.